పగలు శృంగారం చేయకూడదట. కారణమిదే. సంసారం, సాగరం ఈ రెండు లేకుంటే మానవ మనుగడే లేదు. సృష్టి కార్యంతో మనుషుల జీవనం కొనసాగింది. అయితే పూర్వకాలంలో వాత్సాయన మహర్షి కామసూత్రం రాసేటప్పుడు సుఖ సంసారం భార్యాభర్తల మధ్య కేవలం రాత్రిపూట మాత్రమే చేయాలని సూచించారు. తాజా పరిశోధనల్లో కొంతమంది నిపుణులు కూడా రాత్రిపూట శృంగారాన్నే బెస్ట్ అంటూ చెప్పారు. భార్యాభర్తలు లేదా స్త్రీ పురుషులు తమ ఏకాంత జీవితాన్ని కేవలం రాత్రిపూట అయితే పుట్టబోయే పిల్లలు మానసికంగా దృఢంగా ఉంటారట. అదే పగటి పూట చేసిన పిల్లలు అంతగా మేధోశక్తిని కలిగి ఉండరని పరిశోధన తేల్చింది. అందుకే శృంగారానికి పగటి పూట కంటే రాత్రి పూట ఉత్తమమైనదని చెబుతున్నారు. ఎందుకంటే భార్యాభర్తలు శృంగార కార్యక్రమాల్లో ఎలాంటి అవాంతరాలు రాని సమయం రాత్రి మాత్రమేనని, భార్యాభర్తలిద్దరూ అనువైన సమయం కావడంతోనే పుట్టబోయే పిల్లల జీన్స్ కూడా బలంగా నాటుకుపోతాయని తేల్చారు. ఈ కార్యం పగటిపూట పెట్టుకుంటే ఒక విధంగా ఆటంకం కలిగే అవకాశం ఉంది. అప్పుడు పూర్తి స్థాయిలో ఎమోషన్స్తో బిడ్డ పుట్టి తయారయ్యే అవకాశాలు ఉండవట. స్త్రీ పురుషులు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండకపోవడంతో పగటిపూట శృంగారం వల్ల పుట్టిన పిల్లలు అంత చురుకుగా ఉండరని పరిశోధన తేల్చింది.